హాయ్ అండి, welcome to Krish kitchen. ఈరోజు మీ అందరి కోసం అతిమధురమైన అదిరిపోయే గులాబ్ జామ్ చేశానండి. చూడండి, మీ అందరు నోరు ఊరిపోతున్నది కదా చూస్తుంటే. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఎలా అయితే చేసినా అదే విధంగా చేసుకోండి, అస్సలు వదిలిపెట్టరండి మీరు కానీ మీ పిల్లలు కానీ. ఈరోజు మన గులాబ్ జామ్ కావాల్సిన పదార్థంలు ఏంటో చూద్దామండి. ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో నేను MTR gulab jam packet half kilo తీసుకున్నానండి. కట్ చేసి ఆ బౌల్లో గులాబ్ జామ్ ప్యాకెట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గులాబ్ జామ్ పౌడరు పొడి ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి చేతితోటి. మిక్స్ చేసుకున్న తర్వాత అట్లా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పచ్చి కోవా అండి ఇది. నేను ఒక 100 గ్రామ్స్ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. అది పావు కిలో. నేను ఒక 100 గ్రామ్స్ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. వేసుకొని ఆ గులాబ్ జామ్ మిక్స్ పౌడరు ప్లస్ ఈ పచ్చికోవా బాగా కలిపేలాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. తీసుకొని వాటర్ వేసుకొని మొత్తం పొడి ఉండలు లేకుండా ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా ముద్దలా చేసుకోవాలి. ఇట్లా చేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బౌల్ పెట్టుకొని దాంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న హాఫ్ కిలో పిండి క్వాంటిటీ కదా, ఒక 2 కిలో షుగర్ తీసుకున్నానండి. 2 లీటర్ ఆఫ్ వాటరు ఇట్లా మరిగించుకోవాలండి. మరిగించుకొని మనం కొంచెం బాగా మరిగేటప్పుడు ఇట్లా మరిగిన తర్వాత చూడండి, ఇలాచీ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు షుగర్ మరిగిపోయింది కదా, దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో మనము హాఫ్ కిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు నెయ్యితో చేస్తానండి. నెయ్యి ఉన్న నెయ్యి వేసుకోవచ్చు. ఈరోజు దగ్గర లేదని చెప్పేసి ఆయిల్తో చేస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది చాలా అంటే చాలా లైట్ వేడిగా ఉండాలండి. మనం నానబెట్టుకున్న పిండిని ఇట్లా బౌల్స్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడి ఉంటే మనకి ఇది గుల్ల అనేది రాదండి గులాబ్ జాము. చూడండి, చాలా తక్కువ వేడిలో వేస్తున్నాను నేను. అట్లా వేసుకొని ఈ బౌల్స్ అన్నీ కొంచెం ఆయిల్లోని మొత్తం అంతా బాయిల్ అవ్వాలండి. అప్పుడు మనకి మంచిగా ఉబ్బుతుందండి. ఉబ్బకపోతే గట్టి వచ్చేస్తుంది. ఇట్లా ఉబ్బడం వల్ల స్టవ్ లైట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ వేడినప్పుడు ఆయిల్ వేయడం వల్ల కొంచెం ఉబ్బుతాయండి. ఇట్లా ఉబ్బకపోతే గట్టిగా ఉంటుంది. ఇట్లా ఉబ్బితే మనకి స్మూత్గా వస్తుందండి. స్మూత్గా వస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు, షేడ్ వచ్చే వరకు వేపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉండాలండి. అట్లా కలపడం వల్ల మొత్తం అంతా ఒకే విధంగా ఏగుతుందండి గులాబ్ జామ్ అనేది. అట్లా ఏగింది చూడండి, కలర్ మంచిగా వచ్చింది. గోల్డ్ షేడ్ వచ్చే వరకు వేపుకొని మనము పక్కన ఆల్రెడీ షుగర్ది సిరప్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇంకోండి ఇట్లా ఏగినాయి. మళ్ళీ స్టవ్ ఆపేసుకొని ఈ ఈ ఏదైతే మన గులాబ్ జాము ఏగుతున్నాయి చూడండి, ఈ ఏగినవి మనము షుగర్ సిరప్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేడి మీదే మనం వేసేసాలండి సిరప్లో. చల్లారితే మనకి షుగర్ లాక్కోదండి. షుగరు మనం ఆల్రెడీ మరిగించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ పక్కన పెట్టుకున్న షుగర్లోని ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు వేయాలి. షుగర్ సిరప్ కొంచెం చల్లారాలండి. చూడండి అట్లా వేయాలి. అట్లా వేస్తే మనకి ఈ పాకం అనేది ఈ గులాబ్ జామ్కి మంచిగా పట్టి ఇంకా కొంచెం ఉబ్బుతాయండి. గులాబ్ జాము మంచిగా అవుతాయి. ఇక చూడండి ఈ విధంగా తయారయ్యాయండి. ఈ విధంగా తయారై మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని వీటిని మనం వేడివేడిగా ఉన్నప్పుడే తినొచ్చండి. ఒక ఇన్ని గంటలు నానాలి, అన్ని గంటలు నానాలి అంటారు. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుంటే ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చేసిన వెంటనే తినొచ్చు. చాలా అంటే చాలా మృదువుగా ఉంటుందండి. చూడండి చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye.